మల్దకల్ జెడ్పీ హైస్కూల్లో పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరులో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం మల్దకల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరులో చదివిన పూర్వ విద్యార్థుల సమావేశం ఏర్పాటు చేసి వారికి బోధించిన గురువులను ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా వారు గురువులు ప్రభావతి, జానకిరాములు, రామిరెడ్డి, కృష్ణారెడ్డి, సవరన్న, లక్ష్మణలను మాట్లాడుతూ తమ శిష్యులు ఉన్నత స్థానంలో ఉండి పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేయడం పట్ల అభినందించారు. ఈ సందర్భంగా పలువురు శిష్యులు మాట్లాడి తమ అనుభవాలు తెలిపారు. అనంతరం ZP high school science lab కు లక్షా యాభై వేల రూపాయలు విలువ చేసే సామాగ్రిని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ సురేష్, పూర్వ విద్యార్థులు నాగరాజు, జనార్దన్ రెడ్డి, బుచ్చిరెడ్డి, రాజశేఖర్, గోపాల్, కాంతారెడ్డి, గిరిజ, కుమారి, సంధ్యారాణి, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాం. మేము అనుకోకుండా ముగ్గురం కలిసి దీన్ని జరపాలా సిల్వర్ జూబ్లీ అవుతుందని చేసుకుంటే అది త్వరలోనే అయింది. ఫస్ట్ అయిన తర్వాత కూడా ఫస్ట్ సంధ్యారాన్ని పోయి ఏమ్మా ఇట్లా జరపాలనుకుంటామంటే ఎంబన్నే ఇరవై ఐదు వేల రూపాయలు ఆమె ఎమ్మన్నే డొనేషన్ చేసేసింది. ఆమెదే ఇప్పుడు ప్రారంభము. ఆమె చేయముహూర్తం బాగున్నందుకే ఇంతవరకు ఈ కార్యక్రమం నడిపినామని కూడా మేము అందరు చేసి టీచర్.
వారికి ధన్యవాదాలు. నాతో పాటు చిన్న స్థాయి నుంచి నిక్కర్లు వేసుకున్నప్పటి నుంచి ముసలితనం వరకు పయనించిన నా తోటి స్నేహితులందరికీ నమస్కారాలు. పాత్రికేయులకు, మరి ఇక్కడ వచ్చిన ఉపాధ్యాయులకు అందరికి కూడా ధన్యవాదాలు. అయితే మాకు ఎప్పుడో పాతకాలంలో చదువు అనేది అందరికీ తెలుసు, ఎంత కష్టపడినామో. ఒక్కొక్కరు ఎల్కూరు నుంచి వస్తే ఈ తొమ్మిది కిలోమీటర్లు నడిచి రావాలి.
అయితే నేను ఇక్కడ ఎయిత్ వరకే చదివాను. అంటే ఆ రోజుల్లో ఆర్థిక ఇబ్బందుల వల్ల, అదిగాక విద్య గురించి అవగాహన లేక అర్ధంతరంగా ఆపేశాను ఆ రోజు. అయితే తర్వాత మా ఊర్లో కృష్ణారెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, రామరెడ్డి గారు, మిగతా టీచర్లంతా అక్కడికి వచ్చిన తర్వాత విద్య గురించి పూర్తి స్థాయిలో అవగాహన రావటం జరిగింది. చదువు ఈరోజు మల్దకల్ హై స్కూల్ ప్రాంగణంలో పూర్వ విద్యార్థి సమ్మేళనం జరుపుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఉపాధ్యాయులందరికీ నా పాదాభివందనాలు.
బాబు ఇట్లా ఉంటే కవర్ అవుతుంది కదా.
అభివందనాలు. ఈ పార్టీ ఇవన్నీ చేసింది చాలా ఆనందంగా ఉంది మాకు. అసలు ఆనందంతో మాటలు రావడం లేదు. చేసిన వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు.
అప్పుడు గిరిజ కుమారి అని పెట్టిండ్రు స్కూల్లో పేరు. నాకు అందరు సార్లు గుర్తు రావటం లేదు, ప్రభావతి మేడం మాత్రం గుర్తుంది. కానీ అప్పుడు చెప్పిన సార్లందరూ బాగా చదువు చెప్పించారు. ఇప్పటికీ నాకు కొంచెం ఇంగ్లీష్ రాయని వస్తుందంటే మా పిల్లలు చాలా సంతోషపడతారు. నేను ఇక్కడ సెవెంత్, గద్వాల్లో టెన్త్ పూర్తి చేయలేకపోయాను. నాకు ఇద్దరు పాప, బాబు. మా వారు బళ్ళారిలోనే మేము ఉండేది.
గురువులను సంబోధిస్తూ వారికి వారి గురువులతో ఉన్నటువంటి అనుబంధాన్ని పెంచుకుంటూ మాట్లాడవలసిందిగా వేదికపైకి ఒక్కొక్కరిగా.
ఎంతో శుభదినం. మల్దకల్ చరిత్రలో చేయనిది మన పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు బ్యాచ్ చేశాము. మాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. సభాధ్యక్షులు సురేష్ గారు.
శిష్య బృందం మరియు యాభై సంవత్సరాల కిందట మాత ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు, ఇక్కడ పనిచేసినటువంటి ఉపాధ్యాయులు, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ యాభై సంవత్సరాల కిందట ఇక్కడ పనిచేసి చదువుకున్నటువంటి విద్యార్థులు ఐకమత్యం వహించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఆలోచన వానికి వాళ్ళకు రావడము, దానికి నిధులు వాళ్ళంతకు వాళ్ళే సమకూర్చుకోవడము, ఈ కార్యక్రమాన్ని ఒక పద్ధతి ప్రకారంగా నడిపించినందుకు ముఖ్యంగా ఆ యొక్క శిష్య బృందానికి ధన్యవాదాలు, వందనాలు.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఈ స్కూల్ హెడ్ మాస్టర్ సురేష్ గారికి, సన్మాత సన్మాన గ్రహీతలకు మరియు సన్మానం చేసినటువంటి పూర్వ విద్యార్థులకు, పత్రికా విలేకరులకు అందరికీ ముందు నా ధన్యవాదాలు చెప్తున్నాను. నేను ఇక్కడ మల్దకల్ హై స్కూల్లో మూడున్నర సంవత్సరాలు మాత్రమే పనిచేయడం జరిగింది. మీ పక్కలో ఉన్నటువంటి బూడిదిపాడు మా అత్తగారు ఊరు, సవారెడ్డి అని మా మామగారు. నాకు ఇద్దరు కొడుకులు. ఒక కొడుకు మన బూడిదిపాడు వెంకటేశ్వరుడి దగ్గర అంతా సీడ్ ఆర్గనైజర్గా గంజి వ్యాపారం అన్నీ ఆయన చూసుకుంటాడు. రెండవ కొడుకేమో స్కూల్ అసిస్టెంట్గా అమరావతిలో తొమ్మిదేళ్ళు పనిచేసి ఇప్పుడు కోదండాపురంలో పనిచేయడం పని.
వనపర్తి డిస్టిక్, అది మండలం అయింది ఇప్పుడు. అయితే అక్కడ ఇక్కడ గణాంతం చేసి నాలుగున్నర అయింది. ఒక పిల్లవాడిని పిలిచిన, అరే ఖాజా ఇటురా అంటే, ఏం చెప్పు సార్ అని, నాకు ఆకలి అవుతుంది కదరా, నేను షుగర్ పేషెంట్ని, మరి ఎట్లా ఇట్లా పెడుతుంది కార్యక్రమం అంటే, సార్ నేను వద్దంటే మీరే చెప్తారు పని అవుతుందామని. సరే, అట్లాంటివి జరుగుతుంటాయి కార్యక్రమంలో, పెళ్ళి ఫంక్షన్లు ఇట్లా అట్లా కొన్ని లోపాలు జరుగుతుంటాయి. అవి కావాలని ఎవరు చేసేటివేం కాదు. అయితే నేను చెప్పేది ఏంటంటే, అందరు అంటున్నారు మా పిల్లలు స్థిరపడినారు, మా పిల్లలు స్థిరపడినారు, అందరు మంచిగా ఉన్నారు అంటే, ఏ ఉపాధ్యాయుని పిల్లలు కూడా స్థిరపడకుండా ఉండరు.
ఈ సమావేశానికి అతిరథ మహారథులు నిజంగా నిజంగా వాస్తవం సార్. ఇందులో ఉన్నటువంటి పనిచేసిన వాళ్ళ స్థాయిలో ఈ వీళ్ళ పక్కన కూర్చునే స్థాయి నాకైతే లేదు, వాస్తవంగా చెప్తున్నా. వీళ్ళ గురించి ఒక్కరి గురించి చాలా చెప్పాలనుకున్నా, కాకపోతే మీకు మాకు అందరికీ కూడా మరి ఆకలి అవుతుంది. వీళ్ళంతా కూడా వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని పనిచేస్తున్నాం వాస్తవంగా. లక్ష్మణ సార్ గారు కానీ, సారు కృష్ణారెడ్డి సార్ గారు కానీ, సార్ అయితే ఇక.